Good afternoon everyone. నేను మీ వేల్పుల గురప్ప. ముందుగా ఇవాళ కొన్ని జీవితంలో వచ్చే సమస్యల గురించి తెలుసుకుందాం. ముందుగా మనం ఒక చిన్న ఏజ్ నుంచి చదువు మొదలు పెట్టుకొని, తర్వాత విద్యా వ్యవస్థలో విద్యను అభ్యసిస్తూ, విద్యను కంప్లీట్ చేస్తూ, తర్వాత మనం ఒక ఉద్యోగం కోసం ముందుకు వెళ్ళి అక్కడ ఎన్నో అవస్థలు పడి, ఈరోజు పోటీలో ఉన్న ఎంతోమంది యువత ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. అది ఎలాగంటే, ముందుగా మనం చదువుతున్న చదువు మనకు ఉపయోగపడుతుందా లేదా అనేది ముందుగా తెలుసుకోవాలి. అలాగే ఏ విధంగా అయితే మనం డెవలప్ అవ్వాలి, ఎక్కడ మనం మిస్ అవుతున్నాం, ఏ చోట మనం స్టక్ అయిపోతున్నాం అనేది కూడా ముందుగా యువత తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా మనం ఏదైతే ఒక సబ్జెక్ట్ మీద చదువుకుంటా ఉన్నామో దాన్ని పూర్తిగా అనలైజ్ చేసుకొని, తర్వాత వాటిని అవగాహన చేసుకుంటూ ఒక విద్యా వ్యవస్థలో మార్పు తీసుకురావాలని విద్యార్థులకు సూచిస్తూ ఉన్నాను. ఈరోజు 1000 మంది అప్లై చేస్తే లక్ష, 2 లక్షల మంది అదే ఉద్యోగాలకు పోటీ పడుతూ ఉన్నారు. కానీ అక్కడ ఉద్యోగాలు వస్తుంది మాత్రం ఆ 1000 మందికి అని తెలుసుకోవాలి. అదేవిధంగా ముఖ్యంగా విద్యార్థులు వారి స్కిల్స్ను డెవలప్ చేసుకోవడానికి మాత్రమే తగిన డబ్బును ఇన్వెస్ట్మెంట్ చేస్తూ వృధాలకు జల్సాలకు పోకోకుండా వారి గమ్యాన్ని ఒక నిర్దేశిక మార్గంలో తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన జీవితంలో ఎన్నోసార్లు మనం వృధా ఖర్చులను చేస్తూ ఉంటాం. అదేవిధంగా మనం చదువుకున్న చదువు మధ్యలో వదిలిపోకుండా మనకంటూ కొన్ని స్కిల్స్ నేర్చుకుంటే అవి మన జీవితానికి ఉపయోగపడతాయి లేదా అనేది ఇప్పుడున్న సొసైటీలో ఒక ప్రైవేట్ వ్యవస్థలో కూడా చాలామంది సెటిల్ అవుతున్నారనే విషయం తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, అదేవిధంగా కొన్ని సాఫ్ట్వేర్ కోర్సులు కావచ్చు, ఇలాంటి ఎన్నో అవకాశాలు మన ముందు ఉన్నాయని యువత గమనించాలి. కాబట్టి సమయాన్ని వృధా చేయకుండా మనకంటూ కొన్ని స్కిల్స్ నేర్చుకొని, వాటిని పరిగణలోకి తీసుకొని, వాటి మీద ఒక అవగాహన కల్పించాలని ఇలాగా ప్రతి విద్యార్థి ఆలోచించి, ఒక గవర్నమెంట్ వ్యవస్థలోనే కాకుండా ఒక ప్రైవేట్ పరంగానో ఒక ఉద్యోగం కల్పించుకొని వారి కుటుంబాలను వారు కాపాడుకుంటూ ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.